Welcome to Suma School. ఇప్పుడు కరణులు టాపిక్ చూద్దాం. అకర్ణీయ సంఖ్యలు టాపిక్ మొత్తం చూసేసాం మనము, దాని మీద ప్రాబ్లమ్స్ కూడా చూసాము, అది ఎట్లా అడిగారో కూడా చూసాము, అవన్నీ ఛానల్లో ఉన్నాయి చూడండి. కరణులు అంటే ఏంటంటే అకర్ణీయ సంఖ్యకు డెఫినేషన్ ఏమని చెప్పుకున్నాం? P by Q రూపంలో రాయగలిగే సంఖ్యలన్నీ అకర్ణీయ సంఖ్యలు అన్నారు. ఇది రాయలేని సంఖ్యలన్నీ కరణులు అంటారు. అంటే సింపుల్గా ఏంటంటే రూట్ రూపంలో ఉన్నాయన్నీ కరణులు అనుకోండి, రూట్ రూపంలో ఉన్నాయన్నీ కరణులు అనుకోండి. మరి రూట్ రూపంలో ఉన్నాయన్నీ కరణీయ సంఖ్యలే అవుతాయా? చూడండి, √2 కరణీయ సంఖ్య, √3 కరణీయ సంఖ్య, కానీ √4 కరణీయ సంఖ్య అవుతుందా? అవ్వదు. ఎందుకంటే √4 is equal to 2 అన్నమాట. ఇది అకర్ణీయ సంఖ్య అవుతుంది మళ్ళీ. కాబట్టి √2, √3, √5 తేడా తెలిసింది అనుకుంటున్నాను. ఇది కరణీయ సంఖ్యలు అవుతాయి. ఇప్పుడు ఎట్లా రాస్తామంటే ఎన్ రూట్ ఏ రూపంలో ఉన్నవి. ఇందులో ఏని ఏమంటారంటే, ఇందులో ఇప్పుడు ఎన్ రూట్ ఏ అనుకున్నాం అంటే ఇప్పుడు ఇది ఎట్లా రాయొచ్చు? A to the power of 1 by n కదా అది. ఇప్పుడు ఇందులో ఎన్ని ఏమంటారంటే రాడికల్ అంటారు, దీన్ని రాడికల్ అంటారు, దీన్ని రాడికండ్ అంటారు. ఎన్ని రాడికల్ అంటారు, దీన్ని రాడికండ్ అంటారు. ఇది కరణీయ రూపం. సింపుల్గా డెఫినేషన్ ఇదన్నమాట. మీకు కరణి అంటే సింపుల్గా ఇంట్రడక్షన్ ఇచ్చాను. దీని మీద క్వశ్చన్స్ ఎట్లా అడుగుతాడంటే, ఈ క్వశ్చన్ చూడండి, మీకు కరణీయ సంఖ్య అంటే టోటల్ ఐడియా వచ్చేస్తుంది. క్రింది వాణిలో కరణీయ సంఖ్య √4, √3, √16, √36. ఇందులో ఏంటిది కరణీయ సంఖ్య? ఇప్పుడు చూడండి, √4 అంటే మనం ఏం రాయొచ్చు? ఇది 2 కదా, ఇది 4 కదా, ఇది 6 కదా, అంతే కదా. ఇది ఒక్కటి రాయడానికి వీలు కాదు కాబట్టి ఇదే కరణీయ సంఖ్య. రూట్ రూపంలో రాయగలిగినవి ఇవి. మళ్ళీ కరణీయ సంఖ్యలు కావు, ఇవి అకర్ణీయ సంఖ్యలు అవుతాయి. 2, 4, 6. ఈ కరణీయ సంఖ్యల్ని అకర్ణీయ సంఖ్యల్ని రెండింటినీ కలిపి ఏమంటారంటే వాస్తవ సంఖ్యలు అంటారు. ఇంకొక క్వశ్చన్ చూద్దాం ఇందులోనే. ఇది ఇంపార్టెంట్, ఇది ఒకసారి చూడండి. 5/7 మరియు 7/9ల మధ్య గల కరణీయ సంఖ్య. ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆప్షన్స్ చూడండి, √7/3, √5/3, √3/2, √5/7. ఇప్పుడు దీనికి ఏంటంటే, ఇప్పుడు నేను ఒకటి రాస్తాను చూడండి. ఇది చూడండి, ఏబీలు ఏదైనా రెండు ధన అకరణీయ సంఖ్యలు అయితే రూట్ ఏబి అనున్నది ధన అకరణీయ సంఖ్యలు, గుర్తుపెట్టుకోండి. ధన అకరణీయ సంఖ్యలు అని అయితే రూట్ ఏబి అనున్నది ఏబీల మధ్య ఉన్న కరణీయ సంఖ్య అవుతుంది. రూట్ ఏబి అనేది రూట్, ఇది ఇంపార్టెంట్, రూట్ ఏబి అనేది గుర్తుపెట్టుకోండి. అంటే రెండు నెంబర్స్ ఇచ్చి వాటి మధ్య కరణీయ సంఖ్య అంటే అవి రెండు మల్టిప్లై చేసేసి రూట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మనకి ఏ అనేది, నేను అందుకే ఫ్రాక్షన్ తీసుకున్నాను, నార్మల్ నెంబర్స్ తీసుకోకుండా. నార్మల్ నెంబర్స్ తీసుకుంటే ఇక్కడ 3 ఇచ్చి ఇక్కడ 4 ఇచ్చిండు అనుకోండి, √12 అన్నది అవుతుంది అనమాట. 3 4 జా 12 అంతే కదా, √12 అన్నది అవుతుంది. కానీ నేను ఫ్రాక్షన్ తీసుకున్నాను, అన్ని కవర్ అవుతాయని. రూట్ ఏబి అంటే ఇప్పుడు ఏ అనేది 5/7, బి అనేది 7/9. చూద్దాం, A equal to 5/7, B equal 7/9. ఇప్పుడు రూట్ ఏబి రాద్దాం, ఇంతే కదా. చూడండి, 7 7 cancel, so √5/9.
ఇప్పుడు రూట్లు విడగొడదాం, ఇంతే కదా. Root a by b is equal root a by root b. ఇక్కడ సారీ 9, ఇక్కడ 9, అవునా? ఇప్పుడు చూడండి, నెంబర్స్ ఇచ్చి అవి పాజిటివ్ నెంబర్స్ అయితే ఆ రెండు నెంబర్స్ ఇచ్చి వాటి మధ్య కరణీయ సంఖ్య ఏంటి అని అడిగితే అవి రెండు మల్టిప్లై చేసి వాటికి రూట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు రూట్ 5/3 అనేది ఆప్షన్స్లో ఎక్కడ ఉంది? ఈ సెకండ్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం మనం. ఇందులో అడగడానికి ఛాన్స్ ఉన్న బిట్ ఇదండి, ఇది గుర్తుపెట్టుకోండి. చూడండి, 17 √9 కరణి యొక్క పరిమాణం ఎంత? ఇక్కడ పరిమాణం ఎంత అని అడుగుతున్నాడు. ఇక్కడ ఉన్నది ఇది యాజ్ it is పరిమాణం అయిపోతుందండి. సో ఇది 17వ పరిమాణము. సో 1 అనేది ఆన్సర్ అనమాట. పరిమాణం అనే టాపిక్ చెప్పడానికి ఈ క్వశ్చన్ తీసుకున్నాను నేను. పరిమాణం ఇది ఇంకొక క్వశ్చన్ చూడండి. రూట్ రూట్ 3 అంటే రూట్ రూట్ 3 అంటే ఏమన్నట్టు? రూట్ అంటే ఇక్కడ 2 ఉన్నట్టు, మళ్ళీ ఇందులో 2 పెట్టి ఇట్లున్నట్టు, అంతే కదా. ఏమి ఇవ్వలేదంటే అక్కడ వర్గ సమీకరణం అన్నట్టే కదా, వర్గకరణి అన్నట్టే కదా. సో ఇక్కడ 2 ఇక్కడ 2, వర్గకరణి అంటే ఇక్కడ 2 ఇక్కడ 2, వర్గం అంటే ఇందులో 2 ఉన్నట్టు లెక్క, అంతే కదా. సో ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 2 ఉంది. సో ఇది ఎన్నో పరిమాణకరణి? 4వ పరిమాణకరణి అన్నమాట. చూడండి, n root m root a to the power of p whole to the power of q. దీన్ని సింప్లిఫై చేస్తే కింద ఈ ఆప్షన్స్లో ఉన్నది ఏమొస్తుంది అని అడిగారు. సో ఇక్కడున్న ఎన్ ఇక్కడున్న ఎమ్ ఒక్క దగ్గర రాసేయచ్చు, అంటే ఎంఎన్, ఎంఎన్ ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది, కానీ ఇవి రెండు కూడా ఇంటూ చేసి ఒక దగ్గర రాసేయచ్చు, అంటే పీక్యూ. ఇక్కడ పీక్యూ ఉంది, ఇక్కడ లేదు చూడండి. సో ఫస్ట్దే ఆన్సర్ అనమాట. ఈ సింప్లిఫికేషన్ మీకు అర్థం కావాలని చెప్పాను. ఇట్లా ఉన్నప్పుడు ఇవి రెండు ఇంటూ చేసేయడమే, ఇక్కడ ఉన్నప్పుడు ఇవి రెండు ఇంటూ చేసేయడమే అనమాట. ఈ 3 వాల్యూస్ ఇంపార్టెంట్. √2 వాల్యూ ఎంత అంటే 1.414, √3 వాల్యూ ఎంత అంటే 1.732, √5 వాల్యూ ఎంత అంటే 2.236. ఈ మూడు వచ్చేటట్టు నేను ఒక ప్రాబ్లం చెప్పాను, అది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. అది ఏ ప్రాబ్లం ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ 3 వాల్యూస్ వచ్చేలాగా ఈ ప్రాబ్లం నేను చెప్పాను. ఇది ఇంపార్టెంట్ ప్రాబ్లం అని ఒక 2 minutes video ఛానల్లో ఉంది, అక్కడికి వెళ్ళి చూడండి. ఇది కరణీయ సంఖ్యలకు సంబంధించింది. ఈ మూడు వాల్యూలు వచ్చేటట్టు ఈ ప్రాబ్లం చెప్పాను. ఇది చూడండి, √11 minus √7, √11 plus √7 సూక్ష్మీకరణ రూపం అన్నాడు. ఇది చూడంగానే ఏ రూపంలో ఉంది? A minus b into a plus b రూపంలో ఉంది కదా. దీనికి పెద్ద ప్రాబ్లం చేయాల్సిన అవసరం లేదు. A minus b into a plus b అంటే ఫార్ములా ఏంటి? A square minus b square కదా. ఇక్కడ ఫార్ములా రాస్తున్నాను చూడండి. చూడండి, ఏ స్క్వేర్ మైనస్ అంటే ఏ అనేది √11, బి అనేది √7. So a square minus b square అంటే రూట్కి ఉన్న స్క్వేర్కి క్యాన్సిల్ అయిపోతుంది. 11 మైనస్ 7 అనేది 4 అనేది ఆన్సర్ అవుతుంది. ఇప్పుడు నేను ప్రాసెస్ చేస్తాను, చూడంగానే చెప్పేయచ్చు. A square minus b square అంటే ఏ అనేది ఇది, బి అనేది ఇది, స్క్వేర్కి రూట్కి స్క్వేర్కి రూట్కి పోతుంది. 11 మైనస్ 7 అంటే 4 అనేది ఆన్సర్ అవుతుంది. ఇక్కడ ప్రాసెస్ చేస్తాను, ఇంతే ఆన్సర్ 2 అనేది ఆన్సర్ అవుతుంది అనమాట.
ఈ ప్రాబ్లం చూడండి, ఇది ఒక్క మోడల్ చెప్తే దాదాపుగా ఈ టాపిక్ లోపల టాపిక్స్ అన్నీ కవర్ అయినట్టే. చూడండి, 6 minus 4 root 2 by 6 plus 4 root 2 సూక్ష్మీకరణ రూపం. ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? 17 minus 12 root 2, 12 minus 17 root 2, 17 plus 12 root 2, 12 plus 17 root 2. ఇప్పుడు మనం దీన్ని చేద్దాం. ఇలా ఇచ్చినప్పుడు ఫస్ట్ స్టెప్లో ఏం చేయాలంటే ఇక్కడ హారాన్ని చూడాలి, లవం పట్టించుకోకండి. ఇప్పుడు హారాన్ని చూడండి. హారంలో ఏదైతుందో అంటే 6 ప్లస్ 4 రూట్ 2 ఉంది కదా, నేను 6 మైనస్ 4 రూట్ 2 తోటి పైన కింద డివైడ్ చేస్తాను. అప్పుడు అవి రెండు కట్ చేస్తే విలువలో తేడా ఏం రాదు కదా. ఇప్పుడు చూడండి, ఒక స్టెప్ వేస్తాను. ఇట్లా ఇక్కడ ప్లస్ ఉంటే ఇక్కడ మైనస్ తోటి చేయండి. అప్పుడు ఏమవుతుంది, ఇది a minus b whole square రూపం వస్తుంది. ఇది a plus b into a minus b రూపం అంటే a square minus b square రూపంలో వస్తుంది. ఇప్పుడు ఇవి రెండు ఒక దగ్గర రాద్దాం మనం. ఇక్కడ ఈ రెండు ఫార్ములాస్ యూజ్ చేస్తాం మనం. ఇది 6 అనేది ఏ, 4 రూట్ 2 అనేది బి అనుకుంటే a plus b into a minus b రూపంలో ఉంది. సో నేను ఇక్కడ ఏం రాశాను, a square minus b square రూపం రాశాను. కింద ఫార్ములా యూజ్ చేశాను. పైన ఇది ఇంటూ ఇది అంటే a minus b whole square రూపం రాస్తాను. ఇప్పుడు ఇది ఇట్లా విడగొడదాం మనం. ఈ పైన దాన్ని a square plus b square minus 2ABగా రాద్దాం. ఇందులో ఏ అంటే 6, బి అంటే 4 రూట్ 2. చూడండి, a square 6 square, b square 4 root 2 whole square minus 2 into a అంటే 6, బి అంటే 4 రూట్ 2 బై ఉన్నది ఉన్నట్టు రాసేసాను. ఇప్పుడు సింప్లిఫై చేద్దాం మనం. ఇది 36 వస్తుంది. చూడండి, నేను స్టెప్ వేసాను, ఇది కరెక్ట్ అర్థం చేసుకోండి. 6 స్క్వేర్ అంటే 6 6 36 రాశాను. 4 రూట్ 2 హోల్ స్క్వేర్ 4 4 16, రూట్ 2 హోల్ స్క్వేర్ అంటే 2 వస్తుంది అంతే కదా. 16 2 32, 32 రాశాను. మైనస్ 2 6 12, 12 4 48, 48 రూట్ 2. నెక్స్ట్ 6 6 36, 4 4 16, ఈ రూట్ 2 హోల్ స్క్వేర్ అంటే ఇది ఇది పోతుంది 2, 16 2 32. ఇది సింప్లిఫికేషన్. నెక్స్ట్ దీన్ని మళ్ళీ ఇంకా సింప్లిఫై చేద్దాం. చూడండి, 68 మైనస్ 48 రూట్ 2 బై 4, కింద 4 ఉంది, ఇవి రెండు 4తో డివిజిబుల్ అవుతుంది. ఇంట్లోకి వెళ్ళి 4 బయటికి పట్టుకొచ్చేద్దాం. ఇది చూడండి, నేను 4 బయటికి పట్టుకొచ్చాను, ఇది 1 17 అంతే కదా. 17 4 జా 68, 17 మైనస్ 12 రూట్ 2 బై 4, ఈ 4కి ఈ 4 క్యాన్సిల్ అవుతుంది. ఇప్పుడు ఆన్సర్ ఎంత అవుతుంది? 17 మైనస్ 12 రూట్ 2 అవుతుంది. అవునా? 17 మైనస్ 12 రూట్ 2, 17 మైనస్ 12 రూట్లో ఆప్షన్లో ఎక్కడుంది? 1 అనేది ఆన్సర్ అవుతుంది. Thank you.